తిరుజ్ఞాన సంబంధర్ నాయనారు ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు విపరీతమైన ఆకలి దప్పికలను కలిగి ఉన్నారు. ఆ కాలములో నిర్జనమైన ఈ ప్రాంతంలో మధ్యాహ్న సమయంలో మహాశివుడు ఆలయ పూజారి రూపంలో అక్కడికొచ్చి నాయనారికి ఆహారాన్ని అందించినట్లు నాయనారు తన పతిగంలో పేర్కొన్నారు. అందుకే ఈ ఆలయంలోని ఈశ్వరుణ్ణి ఉచ్చినాథేశ్వరుడు అంటారు. దీనికి మధ్యాహ్న ఈశ్వరుడు అని అర్థము. అగస్త్యర మహర్షి మరియు కణ్వ మహర్షి ఈ ఆలయంలోని స్వామిని పూజించారు. చిన్నపిల్లలకు అన్నప్రాసన చేయడము ఈ ఆలయంలో జరిగే ముఖ్యమైన కార్యక్రమము. సుబ్రహ్మణ్యం స్వామి పరమభక్తుడైన అరుణగిరినాథుడు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. రెండు వందల డెబ్బై ఆరు పాడలు పెట్ర శైవక్షేత్రాలలో యాభై ఎనిమిదవ శివక్షేత్రమైన ఈ శ్రీ ఉచ్చినాథేశ్వర ఆలయము చిదంబరం ప్రధాన బస్టాండ్కి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో యాభై ఎనిమిది శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.